Hello everyone, welcome to my channel RJ Kajal. నా మేకప్ చూసారా? చాలా బాగుంది కదా! నేను ఆ రోజు రెడీ అయినప్పుడు కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. Because నా మేకప్ బాగా సెట్ అయిందని. కానీ the next day ఇలా అయిపోయింది నా స్కిన్. ఏమైంది నాకు అర్థం కాలేదు. ఇదేమన్నా యాక్నే ఏమో లేదా ఏమై ఉండొచ్చు అని చాలా ఆలోచించాను. అండ్ ఈ వీడియో తీసుకున్నప్పుడు నా డెర్మటాలజిస్ట్‌కి పంపిస్తాము అని ఈ వీడియో రికార్డ్ చేసుకున్నాను. స్కిన్ అంతా చాలా ఎలర్జిక్‌గా తయారైంది. నాకు అర్థం కాలేదు దాని రీజన్ ఏంటో అని. అలానే మళ్ళీ నిన్న మేకప్ బాగా సెట్ అయింది కదా! సేమ్ అలానే రెడీ అయిపోదామని రెడీ అయ్యి ఓటు వేయడానికి వెళ్ళిపోయాము నేను, విజయ్. బట్ నెక్స్ట్ డే చూసేసరికి ఇలా అయిపోయింది నా స్కిన్. ఇంకా ఎక్కువైపోయింది. చీక్స్ పైన ఉన్న ర్యాషెస్ కాస్త నోస్ పైన, ఇయర్స్ పైన, కళ్ళ మీద కూడా వచ్చేసింది. ఎందుకు ఇలా అయింది నాకు అస్సలు అర్థం కాలేదు. మన స్కిన్‌కి ఏమన్నా అయితే ఎంత బాధగా ఉంటుంది కదా! అండ్ that two చాలా ఇయర్స్ క్రితం నాకు ఘోరంగా ఉండేది యాక్నే ప్రాబ్లమ్. సో, యాక్నే ప్రాబ్లమే అయి ఉంటుంది. మళ్ళీ ఏమన్నా వస్తుందేమో, యాక్నే ఇలా వస్తుందేమో అని చెప్పి నేను టీ ట్రీ ఆయిల్ తెప్పించుకున్నాను విజయ్‌తో. లాస్ట్ టైం నాకు యాక్నే ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఐసోట్రెటినాయిన్ అనే టాబ్లెట్ వాడేదాన్ని. ఆ టాబ్లెట్స్ తెప్పించుకున్నాను. అదే కాకుండా లాక్టోకాలమైన్ కూడా స్టార్ట్ చేశాను. సో, పింపుల్ ప్రాబ్లమే కదా! పింపుల్స్ తగ్గిపోతాయి ఇవన్నీ యూస్ చేస్తే స్లోగా అని అనుకున్నాను. కానీ లాక్టోకాలమైన్ యూస్ చేసిన, పింపుల్స్ అనగానే నేను రెగ్యులర్‌గా వాడే ఐసోట్రెటినాయిన్ టాబ్లెట్ వేసుకున్నా, రెగ్యులర్‌గా యూస్ చేస్తున్న skin care ఏమైనా మిస్ అయిందేమో అని ఫేస్ ప్యాక్స్ పెట్టుకున్నా, టీ ట్రీ ఆయిల్ పెట్టుకున్నా, నాకు అస్సలు ఏం డిఫరెన్స్ తెలియలేదు. అండ్ ఒక్క పింపుల్ రాగానే నేను యూజువల్లీ నైట్ టైం క్లిండామైసిన్‌ది ఈ ఫేస్లిన్ అనే ఆయింట్మెంట్ యూస్ చేసినా కానీ నాకు ఎలాంటి డిఫరెన్స్ తెలియలేదు. ఫేస్ మాత్రం అలానే ఉండింది. చాలా బాధేసింది. మళ్ళీ నా స్కిన్ రెగ్యులర్‌గా, నార్మల్‌గా ఎలా ఉంటుందో అలా ఎప్పుడవుతుందా అని చాలా వెయిట్ చేశాను. ఏదైనా ప్రాబ్లమ్ రాగానే డాక్టర్ కంటే ముందు మనం వెతుక్కునేది గూగుల్‌లో. అలానే నేను గూగుల్ సెర్చ్‌లో మొత్తం వెతికాను. పింపుల్స్‌ని ఇన్‌స్టంట్‌గా ఎలా తగ్గించాలి? పింపుల్స్ ఏం చేస్తే పోతుంది? అసలు పింపుల్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అనేవి కూడా నేను గూగుల్‌లో మొత్తం వెతికేశాను. కానీ స్లోగా ఇదేమైనా ఎలర్జిక్ రియాక్షన్ ఏమో అని స్లోగా నేను గూగుల్‌లో how to get rid of allergic reaction అనే ఆర్టికల్స్ కూడా చదవడం స్టార్ట్ చేశాను. ఈ రియాక్షన్స్ ఏవో ఎలర్జిక్ రియాక్షన్ లానే ఉందే. మొత్తం గూగుల్‌లో ఎలర్జిక్ రియాక్షన్స్ నుంచి ఎట్లా నన్ను నేను కాపాడుకోవచ్చు అని గూగుల్‌లో సెర్చ్ చేశాను. అందులో చదివిన ఒక ఆర్టికల్‌లో అర్థమైంది. ఎక్స్‌పైర్ అయిపోయిన ప్రోడక్ట్స్ యూజ్ చేసినా ఇలాగే అవుతుంది అని. నేను యూజ్ చేసిన ప్రోడక్ట్ ఎక్స్‌పైర్డా అని చెక్ చేస్తే నేను యూజ్ చేసిన కాంపాక్ట్ ఎప్పుడో ఎక్స్‌పైర్డ్ అయిపోయింది అని రియలైజ్ అయ్యాను. ఆ బ్లాక్ టేప్ మాస్కింగ్ కనిపిస్తుందా? అంటే నేను బిగ్ బాస్‌కి వెళ్ళినప్పుడు యూజ్ చేసిన కాంపాక్ట్ ఇది.
వెంటనే బ్లాక్ మాస్కింగ్ ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ బయటికి తీసి అవన్నీ ఎక్స్పైర్డ్, నేను అవన్నీ పారేయాలి, ఇంకెప్పుడు ఇవి యూస్ చేయకూడదు అని వెంటనే డస్ట్బిన్లో పడేశాను. ఈ కాంపాక్ట్ ఒక్కటే కాదు, నా దగ్గర ఎక్స్పైర్ అయిపోయిన అండ్ మాస్కింగ్ ఉన్న ఎన్నో ఫౌండేషన్స్ కూడా ఉన్నాయి. చూడండి అక్కడ 2019 మ్యానుఫ్యాక్చర్డ్ అండ్ 2022కి బిఫోర్ నేను యూస్ చేయాలి ఇవి. వెంటనే పడేసాను ఇవి కూడా. ఇంకా మిగతా ప్రోడక్ట్స్ అన్నీ కూడా చెక్ చేయడం స్టార్ట్ చేశాను, ఏమైనా ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్స్ ఉన్నాయా అని. ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తే స్కిన్కి ఇంత డ్యామేజ్ అవుతుంది అని తెలిసిన తర్వాత మళ్ళీ చలో జై గూగుల్ అని గూగుల్లో ఎక్స్పైర్డ్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తే దాని నుంచి ఎట్లా రికవర్ అవ్వాలి అని నేను గూగుల్ మొత్తం చదివేశాను, తిరిగేశాను. అందులో ఉన్న రెమెడీస్లో నాకు బాగా అపీలింగ్గా అండ్ నేను ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు అన్న రెమెడీ ఐస్ క్యూబ్స్తో స్కిన్ని రబ్ చేయడం అండ్ ఇమ్మీడియట్గా ఎక్స్పైర్ అయిన ప్రోడక్ట్స్ని పారేయడం. సో ఎక్స్పైర్ అయిపోయిన ప్రోడక్ట్స్ అన్నీ బయట పాడేశాను. అండ్ వెంటనే ఒక క్లాత్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ వేసుకొని ఫేస్ మీద స్లోగా అలా రబ్ చేసుకున్నాను. ఎక్కడైతే ఇన్ఫెక్షన్ అయిందో అక్కడంతా కూడా ఈ ఐస్ క్యూబ్ తోటి అలా రబ్ చేసుకున్నాను. Everyday morning and everyday night and ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు అండ్ skin care రొటీన్ చేసుకునే ముందు మొత్తం కూడా ఐస్ క్యూబింగ్ అలా చేసుకున్నాను. అండ్ ఆల్సో ఐసింగ్ అయిన వెంటనే లాక్టోకాలమైన్ కూడా యూస్ చేశాను. లాక్టోకాలమైన్ ఫేస్ అంతా ఇలా రాసేసుకొని కాసేపు అలా ఉంచేసుకున్నాను కూడా, అది డ్రై అయ్యేదాకా. డ్రై అయిన తర్వాత నీట్గా కోల్డ్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకున్నాను. ఐస్ క్యూబ్తో రబ్ చేసిన తర్వాత లాక్టోకాల్మైన్ పెట్టి ఇట్లా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇన్ఫ్లమేషన్ కొంచెం తగ్గినట్టుగానే అనిపించింది. ఈ రెమెడీ ఏదో నాకు బాగా వర్కౌట్ అయింది అని ఎవ్రీ డే ఇలానే చేయడం స్టార్ట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూసేసరికి కొంచెం రెడ్నెస్తో పాటు ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గింది. గూగుల్ నుంచి చదివిన ఆర్టికల్స్లో ఈ ఆర్టికల్ నాకు బాగా వర్కౌట్ అయింది అని ఎవ్రీ డే నేను ఇదే రొటీన్ ఫాలో అయ్యాను. మన స్కిన్కి ఏమైనా ఎలర్జిక్ రియాక్షన్ అవ్వాలి అంటే నిమిషం పట్టదు. ఓవర్ నైట్ ఇన్ఫ్లమేషన్ తోటి, రెడ్నెస్ తోటి మనం చాలా సఫర్ అవుతూ ఉంటాము. అండ్ ఇలా అవ్వడానికి మెయిన్ రీజన్ ఎక్స్పైర్ అయిన ప్రోడక్ట్స్ అని నా ఎక్స్పీరియన్స్లో తేలింది. అండ్ ఇవాళ ఈ వ్లాగ్ చేయడానికి మెయిన్ రీజన్ కూడా అదే. నేను సఫర్ అయినట్టు మీరు ఎవ్వరూ సఫర్ అవ్వకూడదు. నాకు అయిన జ్ఞానోదయం మీకు కూడా అవ్వాలి అని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనకేమైనా అయిన వెంటనే గూగుల్లో వెతుక్కోవడం అండ్ దాని నుంచి తీసుకున్న రెమెడీస్ ఫాలో అవ్వడంలో తప్పు లేదు. బట్ ఖచ్చితంగా ఒక ఎక్స్పర్ట్ అడ్వైస్ అయితే ఉండాలి. నాకు ఈ స్కిన్ అలర్జిక్ రియాక్షన్ అయిన వెంటనే నేను హోమ్ రెమెడీస్ చూసుకొని అవి చేయడంతో పాటు నా డర్మటాలజిస్ట్ని కూడా కన్సల్ట్ అయ్యాను. అండ్ డర్మటాలజిస్ట్ కూడా ఇదే చెప్పింది, అలర్జిక్ రియాక్షన్ అయినప్పుడు ఐస్ క్యూబ్ పెడితే తగ్గుతుంది ఇన్ఫ్లమేషన్, అండ్ ఆల్సో నేను ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్ యూస్ చేయమని చెప్పారు. సో డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ని ఫాలో అయ్యి ఆ టాబ్లెట్స్ కూడా రెగ్యులర్గా వాడాను కాబట్టి నాకు 1 వీక్లో తగ్గిపోయింది. సోషల్ మీడియా చాలా చేరువలో ఉండడం వల్ల మనం ఏమైనా కొత్త ప్రోడక్ట్స్ యూస్ చేయాలన్నా, సీరమ్స్ యూస్ చేయాలన్నా అస్సలు హెసిటేట్ చేయట్లేదు.
కానీ ఆ సీరమ్స్ are products మనకి పడుతున్నాయా లేదా అనేది కూడా మనం అబ్జర్వ్ చేయాలి. ప్యాచ్ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్యాచ్ టెస్ట్ చేసిన తర్వాత 24 అవర్స్లో మనకి ఎలాంటి రియాక్షన్ లేనప్పుడే ఆ ప్రోడక్ట్ని మనం కంటిన్యూస్గా యూస్ చేయొచ్చు. ఆల్సో మీకు విషయం తెలుసా? నా డర్మటాలజిస్ట్ చెప్పారు, ప్రిస్క్రైబ్ చేయని మెడిసిన్ ఏదైనా, be it salicylic acid or niacinamide, hyaluronic acid, ఇట్లాంటివి చాలా మనకి చాలా సీరమ్స్ రూపంలో వచ్చేస్తున్నాయి, చాలా అవైలబుల్గా ఉంటున్నాయి కదా. అవన్నీ 100 బాటిల్స్ కలిపి యూస్ చేసిన ఒక్క పర్ఫెక్ట్ బాటిల్ యూస్ చేసేంత ఎఫెక్టివ్గా ఉంటాయంట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు మనం ఎంత మనీ వేస్ట్ చేస్తున్నామో. దానికన్నా ఒక డర్మటాలజిస్ట్ని కలిసి వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ యూస్ చేస్తే మనకి డబ్బులు సేవ్ అవుతాయి, skin కూడా చాలా సేఫ్గా ఉంటుంది. అండ్ మనం చాలా మేకప్ ప్రోడక్ట్స్ని కొనేస్తాము, దానిపైన ఎక్స్పైరీ డేట్ని మర్చిపోతాము. బట్ మీరందరూ ఒక్కసారి వాళ్ళ మీ ప్రోడక్ట్స్ అన్నీ కూడా తీసి దానిపైన ఎక్స్పైరీ డేట్ ఏముందో చూడండి. ఎక్స్పైర్ అయిన ప్రోడక్ట్స్ అన్నీ పారేసేయండి. మొత్తానికి 1 వీక్ స్ట్రగుల్ తర్వాత నా skin నార్మల్ అయిపోయింది. Thank you so much for watching this video. Love you guys. Bye.